ఎప్పుడు హెచ్చమనాయక ప్రోలయనాయక రుద్ర అంటూ కత్తులు, గుర్రాలు, ఏనుగులు, యుద్ధాల కథలేనా, కొంచెం సరదా కథలు ఏవీ లేవా అనుకుంటారేమో అని కృష్ణా కళ్యాణమని ఈ కామెడీ లవ్ ఎంటర్టైనర్ కథ మీకోసమే. ఈ కథ విని మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. కథ నచ్చితే ఈ కథను మీ స్నేహితులతో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. ఇక కృష్ణ కళ్యాణం కథలోకి వెళ్దాము.
అప్పుడు ఆ అమ్మాయి గురించి ఎంతగా ఆలోచించినా ఒక పాజిటివ్ కూడా కనిపించలేదా? వెతుకు కృష్ణ, వెతుకు. అవును, తనకు ఎందుకు కోపం వస్తుంది? తనకేమీ అనవసరంగా కోపం రాదే. ఎవరైనా తనకు నచ్చని పని చేస్తేనో, లేదా తనని విసిగిస్తేనో, లేదంటే అతి చనువు చూపిస్తే తనకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తేనో కోపం వస్తుంది. అంతేకాని ఎప్పుడూ ఎవ్వరి మీద అమ్మాయి అనవసరంగా కోపం చూపించలేదు. అంతెందుకు, నా మీద ఇంతవరకు ఎప్పుడూ కోపడలేదే. పైగా కృష్ణగారు కృష్ణగారు అని మర్యాదగానే పిలుస్తోంది కదా అని కృష్ణ తనలో తాను అనుకున్నాడు. దాంతో హమ్మయ్య, మొత్తానికి ప్రేమ గురించి ఒక పాజిటివ్ విషయం కనుక్కున్నా. కానీ లెటర్ రాయడానికి ఈ ఒక్క విషయం మాత్రమే సరిపోదు, ఇంకా తన పాజిటివ్స్ వెతకాలి అనుకుని కృష్ణ ప్రేమ గురించి ఇంకా ఎక్కువగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అవును, ప్రేమ ఇంతవరకు ఎప్పుడూ డ్యూటీకి లేటుగా రాలేదు. So she loves punctuality. తన పని ఎంత కష్టమైనా తానే చేసేది. ఎవ్వరితోనూ ఎక్కువ మాట్లాడదు, ఎక్కువ ఎవ్వరినీ మాట్లాడనివ్వదు. అమ్మాయి ఉండాల్సింది అలాగే కదా. కూల్. అరే, ప్రేమ గురించి ఒక పాజిటివ్ విషయం తెలిసేసరికి ఇదేంటి తనలో అన్ని పాజిటివ్స్ మాత్రమే కనబడుతున్నాయి అని అప్పుడు కృష్ణ లవ్ లెటర్ రాయడానికి అవసరమైన సోర్స్ దొరికిందనుకొని రాయటం మొదలుపెట్టి రెండు మూడు వాక్యాలు రాయటమే కష్టమనుకున్న కృష్ణ ఏకంగా ఏడు పేజీల లవ్ లెటర్ రాసి పడేశాడు. ఆ లవ్ లెటర్ అంతా మరోసారి చదివి బాగుందని సంతృప్తిగా లేచి గడియారం వంక చూశాడు. టైం ఉదయం రెండవుతుంది. దాంతో వామ్మో అనుకొని గబుక్కున పడుకొని ముసుగు వేసుకున్నాడు. మళ్లీ తెల్లారి ఆరు గంటల వరకు మెలకువలోకే రాలేదు. కృష్ణ డైలీ రొటీన్స్ అన్నీ పూర్తి చేసుకుని డైరీలో డ్యూటీకి వెళ్ళాడు. ఎప్పుడూ లేనిది శంకర్రావు ఆ రోజు కృష్ణ కన్నా ముందే డైరీకి చేరుకొని కృష్ణ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కృష్ణ కనబడగానే శంకర్రావు లేచి అతన్ని కాస్త పక్కకు తీసుకెళ్లి, ఏమయ్యా కృష్ణ, నా లవ్ లెటర్ రాసుకొచ్చావా అన్నాడు. దానికి కృష్ణ, ఓ రాసుకొచ్చాను శంకర్రావు గారు అంటూ ఏడు పేజీల లవ్ లెటర్ అతడి చేతిలో పెట్టి, ప్రేమకు ఈ లవ్ లెటర్ ఇచ్చే ముందు ఒకసారి చెక్ చేసుకోండి శంకర్రావు గారు అన్నాడు. ఏంటయ్యా కృష్ణ, సింపుల్గా లవ్ లెటర్ రాయమంటే ఏదో పుస్తకం రాసుకొచ్చావు. ఇప్పుడు దీన్ని చదివిచ్చేంత ఓపిక నాకు లేదు, కానీ నువ్వు దీన్ని బాగానే రాసుంటావులే, ఈరోజు సాయంత్రం ఇచ్చేస్తాను అని శంకర్రావు అన్నాడు. ఇస్తే ఇచ్చారు కాని శంకర్రావు గారు, ఈ లెటర్ రాసింది నేనే అని ప్రేమకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకండి, ఆ అమ్మాయి అంటే నాకు భయం అని కృష్ణ అన్నాడు.
ఆ విషయం గురించి నువ్వేం కంగారు పడకు, నా ప్రాణం పోయినా ఈ విషయం ఎవ్వరికీ చెప్పను అని శంకర్రావు పైకి మాటిచ్చాడు. కాని ఈ లెటర్ నీ చేత రాయించింది నీ చేతిరాత చూపించి నిన్ను ఇరికించడానికే అని మనసులో అనుకుని ఏదో ఈలపాట పాడుకుంటూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు శంకర్రావు. ఆ రోజు సాయంత్రం శంకర్రావు ఆ పెద్ద లవ్ లెటర్ని డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్ళడానికి బస్ కోసం ఎదురు చూస్తూ ఉన్న ప్రేమకివ్వడానికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే, హాయ్ ప్రేమ, ఇంటికెళ్తున్నావా అని అడిగాడు. లేదు, పనిలేక ఇక్కడే నిలబడున్నాను అని ప్రేమ కాస్త కోపంగా సమాధానమిచ్చింది. దాంతో శంకర్రావు కాస్త కంగారుపడి, క్యాజువల్గా మాట్లాడితేనే ఇలా ఆవేశంగా సమాధానమిస్తుందే, ఇక ఈ అమ్మాయికి లవ్ లెటర్ ఇచ్చానంటే ఈ బస్టాండ్లోనే నా దవడపళ్ళు రాలగొట్టి నా పరువు బస్టాండ్ పాలు చేసేలా ఉందే అని మనసులో అనుకుని తన చేతిలో ఉన్న లవ్ లెటర్ని నేరుగా ఇవ్వడానికి భయపడి దాన్ని ఒక చుట్టలా చుట్టి ప్రేమ లంచ్ బ్యాగ్లో తనకి తెలియకుండానే పెట్టేసి తన బస్సు రావడంతో శంకర్రావు బస్ ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజు డైరీలో శంకర్రావు కాస్త హుషారుగా ఉన్నాడు. ఈ రోజు ఈ రోజు ఆ లవ్ లెటర్తో ప్రేమ నాతో ప్రేమలో అయినా పడాలి, లేదంటే ఆ ప్రేమ లేఖతో కృష్ణకు ఉద్యోగమైనా ఊడాలి అనుకుని వెనక్కి తిరిగాడు. అంతే, వెనకాల ప్రేమ కాస్త కోపంగా వస్తూ కనబడింది. ఆమెతో మామూలుగానే మాట్లాడడానికే కాస్త భయపడతారు సహోద్యోగులు. ఇక కోపంగా ఉండే ఆమె ముఖం చూసి ఆమెతో మాట్లాడడానికి ఎవ్వరూ సాహసం చేయడం లేదు. ఆమె అలా ఆవేశంగా రావటం, పైగా ఆమె చేతిలో నిన్న తన లంచ్ బ్యాగ్లో ఉంచిన లవ్ లెటర్ చుట్ట ఉండటం చూసి నాకు ఈరోజు మూడింది రోయ్ అని శంకర్రావు ఆమెకు ముఖం కనపడకూడదని గోడవైపు తిరిగి ఏం చేయాలో తెలియక గోడకున్న పెయింట్ను గోకుతూ నిలబడ్డాడు. ఆమె మీద భయంతో పక్కకు కూడా చూడలేదతను. వెనకాల వీపుకు ఎవరో తట్టడంతో నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. ఎవరా అని చూస్తే ఎదురుగా తనని తినేసే రాక్షసులా చూస్తూ ప్రేమ నిలబడుంది. ఏమిటన్నట్టు శంకర్రావు ఆమెకు భయంతోనే కళ్ళెగరేస్తూ అడిగాడు. దానికామె మరింత కసిగా చూస్తూ కృష్ణ ఎక్కడా అని అడిగింది. అప్రయత్నంగానే శంకర్రావు చేయితో కృష్ణ ఉన్న ల్యాబ్ వైపు చూపించేశాడు. ఆమె అదే కోపంతో ఆ ల్యాబ్లోకి తలుపు తీసుకుని వెళ్ళింది. ఏదో సరదాకి చేద్దామనుకుంటే ఈ అమ్మాయి ఆవేశం చూస్తుంటే పాపం కృష్ణను లాగిపట్టి కొట్టేలా ఉందే, పాపం వాడసలే అమాయకుడు, ఏమవుతుందో చూడాలి అనుకుని బాధపడుతూ శంకర్రావు అక్కడే నిలబడ్డాడు. ఆవేశంగా ల్యాబ్లోకి వెళ్లిన ప్రేమ గాజు తలుపు అవటంతో ఆ తలుపును నెమ్మదిగా తోసుకుంటూ లోపలికి వెళ్ళింది. ల్యాబ్లో కృష్ణ పాల శాంపిల్ని ఎంబీఆర్టీ పరీక్షల కోసం టెస్ట్ ట్యూబ్లోకి పోస్తూ వెనక్కి తిరిగాడు. వెనకాల డోర్ వద్ద కోపంగా తన వైపు చూస్తూ నిలబడి ఉన్న ప్రేమను ఆమె చేతిలో ఉన్న పేపర్ చుట్ట చూడగానే కృష్ణకు విషయం అర్థమైపోయింది. ఆ లెటర్ అతడే రాసిచ్చాడని ఆమెకు తెలిసిపోయిందనుకొని ఆమె ఆవేశం నుంచి తప్పించుకోవడం ఎలాగో అతడికి అర్థం కాక ఆమె కళ్లలోకి సూటిగా చూడలేక అతడి పనేదో అతడు చేసుకుంటూ ఉన్నట్టు నటించడానికి ప్రయత్నం చేశాడు. కాని ఎదురుగా ఉన్న ఆమె వైపు ఓరగా చూస్తూ టెస్ట్ ట్యూబ్లోకి పాల శాంపుల్ పోస్తుంటే చేతులు వణుకుతుండటం వల్ల ఒక చుక్క పాలు కూడా టెస్ట్ ట్యూబ్లోకి పడలేదు. ఏదో ఒకలా అది పూర్తి చేసి ఆ పాలలోకి వేయాల్సిన మెథిలిన్ బ్లూ ద్రవం బదులు మరేదో కెమికల్ వేసేశాడు. పాలల్లో వెన్న శాతం కొలవడానికి బ్యూటిరోమీటర్లోకి పాలకు బదులుగా నీరు వేసి సెంట్రిఫ్యూజ్లోకి ఉంచి ఆన్ చేశాడు. అసిడిటీ టెస్ట్ కోసం బీకర్లోకి తీసుకున్న పాలు ఆ పరీక్షకు వాడకుండా పరికరాలు స్టెరిలైజ్ చేయడానికి ఉపయోగించే హాట్ ఎయిర్ ఓవెన్లో పెట్టాడు. భయంతో కంగారుగా ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా గజిబిజిగా ల్యాబంతా తిరుగుతూ చేతిలో ఉన్న వస్తువులను కంగారుగా జారవిడుచుకుంటూ ఏవేవో పనులు అస్తవ్యస్తంగా చేస్తున్న కృష్ణని చూసి లోపల నుంచి వస్తున్న నవ్వు నాపుకుంటూ ప్రేమ కళ్లతో కోపాన్ని అలాగే నటిస్తూ నిలబడింది. అలా కాసేపు చూసిన తర్వాత ప్రేమ నేరుగా కృష్ణకు ఎదురుగా వెళ్లి నిలబడింది. ఆమెనలా హఠాత్తుగా ఎదురుగా చూసేసరికి కృష్ణ ఒక్క క్షణం స్టన్ అయిపోయి ఒక రకమైన భయంతో మౌనంగా నిలబడిపోయాడు. అతన్నలా చూసి ప్రేమ అలాగే కోపం నటిస్తూ, ఏంటండి కృష్ణగారు, ఈ డైరీలో మీరొక్కరే మంచివాళ్లు, అమ్మాయిలతో పద్ధతిగా నడుచుకుంటారనుకున్నాను, కాని మీరు కూడా అందరిలాంటి వారే అన్నమాట. అదేంటండి నన్ను ఒసై ప్రేమ అనాలని అనుకున్నారా అని అడిగింది. దానికి కృష్ణ, నేనలా అనలేదు ప్రేమగారు, మీరెప్పుడు కోపంతో ఉంటారు కదా, అందుకని ప్రియమైన ప్రేమకు ఈ ప్రేమలేఖ అని రాయడం కన్నా ఒసై ప్రేమ ఇదే నీకు రాస్తున్న పెద్ద ప్రేమలేఖ అని రాయాలేమో అని లెటర్లో రాశానండి అని చెప్పాడు. ఏమిటి, నేను రాక్షసినా కోపిష్టినా మళ్ళీ అన్నది ప్రేమ. అయ్యో ప్రేమగారు, నేను రాసింది మీకు సరిగ్గా అర్థమైనట్టు లేదు. డ్యూటీ చేస్తున్నప్పుడు మగవారికన్నా ఎక్కువ కష్టపడతారు కదా, దానికి మీలాంటి పని రాక్షసి అంటే హార్డ్ వర్కర్ నా జీవితంలోకొస్తే బాగుంటుంది. మీరు ఎక్కువగా అందరి మీద కోపంగా ఉన్నట్టు కోపిష్టిలా కనబడతారు, కానీ నిజానికి మీ కోపానికి ప్రాపర్ రీజన్స్ ఉంటాయండి. ఇన్ఫాక్ట్ మీరెప్పుడూ అనవసరంగా ఎవరి మీద కోప్పడరు. ఎవరైనా మీ పట్ల వెకిలి మాటలు చేష్టలు చేస్తేనే వారి మీద కోప్పడి అరుస్తారు తప్ప అనవసరంగా ఎవ్వర్నీ తిట్టలేదు, అరవలేదు. అది నేను గమనించాను. ఇక కోపంగా అరిచేవారే పద్ధతిగా ఉంటారని నేను నమ్ముతానండి. మీరు కూడా పంక్చువల్గా డ్యూటీకి అటెండ్ అవుతారు. మీ పని కష్టమైందైనా మీరే చేస్తారు తప్ప ఎవరితోనూ చేయించరు అని క్లియర్గా రాశాను కదండి, మీరు చదవలేదా అని అతడు రాసిన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నాడు. ఇంకా ఏమేం రాశారేంటి అందులో అని ప్రేమ అడిగింది.
చాలా రాశానండి. కానీ ఇప్పుడు అవన్నీ మీరిలా ఎదురుగా ఉంటే సరిగ్గా నాకు గుర్తు రావటం లేదు. గుర్తున్నవి చెప్తాను. ప్రేమ పైకి ఆవేశంగా కనబడేది కేవలం తన మీద చుట్టూ ఉన్నవారికి తన పట్ల ఒక రకమైన భయాన్ని కలిగించి తనని ఎవ్వరూ మీ పట్ల తప్పుగా మాట్లాడకుండా ప్రవర్తించకుండా ఉండేందుకు అలా ఉంటున్నారు. కానీ నిజానికి మీరు అనవసరంగా ఎవ్వరి మీద కోప్పడరు. ఇక మీ పంక్చువాలిటీ, పని మీద శ్రద్ధ చూస్తుంటే ప్రతి విషయంలోనూ మీరు అలాగే ఉంటారనిపిస్తుంది. మీలాంటి పద్ధతైన అమ్మాయి నా జీవితంలోకి వస్తే బాగుంటుందని ఇంకా ఏదేదో రాశానండి. మిమ్మల్ని ఇలా చూస్తుంటే మిగతావేవీ గుర్తు రావడం లేదు అన్నాడు. అంటే ఇన్నాళ్ళు ఏమీ తెలియని అమాయకత్వం నటిస్తూ నన్ను అబ్జర్వ్ చేస్తున్నారన్నమాట. కోపం కాస్త తగ్గించుకున్నట్టు నటిస్తూ ప్రేమ అడిగింది. అయ్యో అదేం లేదండి. అయితే ఈ లేఖలో ఉందేంటండి? అంటే అది నా మనసుకి మీరలా అనిపించి ఆ శంకర్రావు గారి కోసం రాసిచ్చాను అంతే అండి. అయినా ఈ విషయం మీకు చెప్పనని చెప్పాడు. ఈ విషయం శంకర్రావు నాకింకా చెప్పలేదు. కానీ అయితే ఈ లెటర్ మీరే రాశారన్నమాట. ఆ ప్రశ్నకు కృష్ణ, అయితే మీరిక్కడికి ఎందుకొచ్చారు? శంకర్రావు చెప్పకపోతే మీకు ఈ లెటర్ రాసింది నేనే అని నా దగ్గరికి నేరుగా ఎలా వచ్చారు అని అడిగాడు. ఆ ఎలా కనిపెట్టానా ఇలా అంటూ ఆ లవ్ లెటర్ చివర్లో ఉన్న ఇట్లు కృష్ణ అనే సంతకం చూపించింది ప్రేమ.
కృష్ణ కళ్యాణం తరువాత ఎపిసోడ్ కోసం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం కామెంట్స్లో తెలియచేయండి. Thank you. తరువాత ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.